అందరికీ నమస్కారం శ్రీ మాతృ నమ గురు చరిత్ర యాభై ఒకటవ అధ్యాయము శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతి నమ శ్రీ నమః నామధారకుడు స్వామి శ్రీగురుడు నగరం నుండి బయలుదేరి వెళ్ళి గౌతమి పుష్కర యాత్ర పూర్తి చేసుకొని తిరిగి గంధర్వపురం చేరాక ఏమి చేశారో సెలవీయండి అని అడిగాడు సిద్ధయోగి ఇలా చెప్పారు శ్రీగురుడు కొంతకాలం నగరంలోనే ఉన్నారు అది ఈశ్వరనామ సంవత్సరము అప్పుడు బృహస్పతి సింహరాశిలో ఉన్నాడు ఒకనాడు ఆయన భక్తులందరితో తాము శ్రీశైల యాత్రకు బయలుదేరుతున్నామని చెప్పారు అది తెలిసిన గ్రామస్తులందరూ కూడా మఠం వద్దకు చేరుకున్నారు వాళ్ళందరూ కన్నీరు కారుస్తూ శ్రీగురునితో ఇలా అడుగుతున్నారు స్వామి మీరు ఇప్పుడు శ్రీశైలయాత్రకు వెళ్ళవలసిన అవసరం ఏమిటి amor, తమ అవతార కార్యం పరిసమాప్తి చేయవలసిందన్నట్లు మాకు తోస్తున్నది ఇంతకాలము మీ అనుగ్రహంతో మా కష్టాలు అభిష్టాలు తీర్చుకున్నాము మీరు గ్రామంలో విజయం చేయడం వలన ఈ గంధర్వపురం భూలోక వైకుంఠం అయిన మహాపుణ్యక్షేత్రంగా రూపొందింది కదా నిజానికి మీరు మా అందరికీ కులదేవతగా నిలిచారు మేము అగ్నులము దీనులము మాకు మీరు తప్ప వేరింకెవరు దిక్కులేరు మమ్మల్ని విడిచిపెట్టిపోవడం మీకు న్యాయమేనా ఏ తల్లి అయినా తన బిడ్డలను ఇలా విడిచి వెళ్ళిపోతుందా స్వామి ఎప్పుడూ వారి చెంతనే ఉండి వాళ్ళను సాకడం కదా ఆమె ధర్మం అన్నారు శ్రీ నరసింహ సరస్వతి స్వామి వాళ్ళ భక్తికి కరిగిపోయి చిరునవ్వుతో ప్రేమగా ఇలా అన్నయించారు బిడ్డలారా మాపై ఇంత భక్తితో మెలిగే మిమ్మల్ని విడిచి మేము మాత్రం పోగలమా నిజానికి మేము ఎల్లప్పుడూ ఈ గంధర్వపురంలోనే ఉంటాము నిత్యము ఈ సంగమంలో స్నానం చేసి నిత్యకృత్యములు తీర్చుకొని మధ్యాహ్న సమయంలో ఈ గ్రామంలో భిక్ష చేసుకుంటూ ఈ మఠంలోనే మీ సేవలను అందుకుంటూ గుప్తంగా ఉంటాము కేవలం లౌకికుల స్థూల దృష్టికి మాత్రమే మేము శ్రీశైలం వెళ్ళినట్లు ఇక్కడ లేనట్లు కనిపిస్తాము కానీ నిజానికి మా ప్రతిరూపాలుగా ఇక్కడ ప్రతిష్ఠిస్తున్న మా పాదుకల రూపంలో ఇక్కడే ఉంటాము ఇది ముమ్మాటికి నిజము ఎట్టి సందేహము లేదు మా భక్తులకు మేము ప్రత్యక్షము కానిదెప్పుడు ఈ గంధర్వపురంలో భక్తుల యోగక్షేమాలు కనిపెట్టి ఉండే మమ్మల్ని సేవించేవాడు కోరినది ఏది లభించదు మీరందరూ నిత్యము ఈ సంగమంలో స్నానం చేసి సాక్షాత్తు కల్పవృక్షమైన ఈ అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణం చేసి అనార్థాలన్నింటినీ తొలగించగల ఇచ్చటి పాదుకలను అర్చిస్తూ ఉంటే సర్వభ్రమలు తొలగి సాక్షాత్తు ఆనందమే సిద్ధిస్తుంది ఎలాంటి చింతలు గలవారికైనా ఇచ్చటి చింతామణి అనబడు విఘ్నేశ్వరుని ఆరాధించడం వలన సర్వ విఘ్నాలు నశిస్తాయి భక్తి శ్రద్ధలతో ఈ అష్టతీర్థాలతో స్నానం చేసేవారికి సర్వసిద్ధులు సమకూరి ముక్తి కూడా లభిస్తుంది మూడు కాలాలలోనూ ఈ మఠంలోని మా పాదుకలను పూజించి నీరాజనమిచ్చి నిర్మలమైన మనస్సుతో మమ్మల్ని స్మరిస్తే కోరినది తప్పక నెరవేరుతుంది ఇక ముందు పవిత్రమైన ఈ దేశం మ్లేచ్చులైన యవనులకు అధీనమవుతుంది వాళ్ళు కూడా ఇక్కడకు వస్తారు వారు వస్తే ఇక్కడ భక్తులకు కష్టం కలుగుతుంది మేము ఇక్కడ లేమని వాళ్ళు అనుకోగలందుకు స్థూల దృష్టికి శ్రీశైలం వెళ్ళిపోయినట్లు కనిపిస్తాము కానీ అదృశ్యంగా ఇక్కడే భక్తులకు నిత్య ప్రసన్నులమై శాశ్వతంగా ఉండిపోతాము అని చెప్పి ఆయన తమ బాధుకలు మఠంలో విడిచిపెట్టారు వెంటనే ఆయన మఠం నుండి బయటకు వచ్చి సాయం దేవుణ్ణి నందిశర్మను కవిని నన్ను కూడా తీసుకొని శ్రీశైలానికి బయలుదేరాడు కొందరు శిష్యులు గంధర్వపురంలో ఉండిపోయారు శ్రీగురిని వద్ద సన్యాస దీక్ష తీసుకున్న కృష్ణ సరస్వతి బాల సరస్వతి ఉపేంద్ర సరస్వతి మాధవ సరస్వతి మొదలగు వారు అంతకు ముందే శ్రీగురిని ఆజ్ఞ మేరకు తీర్థయాత్రలకు వెళ్ళిపోయారు స్థానిక భక్తులు మా ఐదుగురిని ఊరి పొలిమేర వరకు వచ్చి సాగనంపి చేతులు జోడించి శ్రీవారి దివ్యరూపం కనువరుగయ్యే వరకు చూస్తూ నిలబడి అటు తర్వాత వారి పాదుకలను ధ్యానిస్తూ తిరిగి వెళ్ళిపోయారు అటు తర్వాత జరిగినది చెప్తాను విను వెనుక శ్రీగురుడు వైద్యనాథ క్షేత్రం నుండి బయలుదేరినప్పుడు వారి వద్ద సెలవు తీసుకుని తీర్థయాత్రలకు బయలుదేరి చేరిన శిష్యులు వైడూర్య నగరాన్ని పరిపాలించిన యవనరాజు శ్రీగురిని ఆజ్ఞానుసారం కొంతకాలం ముందే శ్రీశైలం చేరి అక్కడ వారి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు బహుధాన్య నామ సంవత్సరంలో ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చింది కుంభరాశిలో సూర్యుడు కన్యారాశిలోకి బృహస్పతి ప్రవేశించారు అది శిశిర ఋతువు మాఘమాసము కృష్ణపక్షము ప్రతిపద శుక్రవారం నాడు శ్రీగురుడు శిష్యులమైన మా నలుగురితో కలిసి శ్రీశైలం వద్దనున్న పా తాళగంగకు చేరారు అక్కడ ఆయన స్నానం చేసి ఒక పుష్పాసనం సిద్ధం చేయమని మమ్మల్ని ఆజ్ఞాపించారు మేమంతా త్వర త్వరగా పూలు సమృద్ధిగా సేకరించి వాటిని అరటి ఆకులపై అమర్చి ఒక పూలనావ సిద్ధం చేశాము అప్పుడు శ్రీగురుడు దానిని నది నీటిపై ఉంచమని ఆదేశిస్తే మేము అలానే చేశాము అప్పుడు ఆయన మేము ఈ పూలనావలో ఈ పాతాల గంగ దాటి శ్రీశైలం చేరి అక్కడ మల్లికార్జునితో ఐక్యం చెందుతాము మీరందరూ వెనక్కి తిరిగి గంధర్వపురం వెళ్ళిపోండి అని చెప్పాడు కానీ మేము నివ్వరబోయాము ఆకస్మికమైన వారి ఆజ్ఞకు కృంగిపోయి కన్నీరు కారుస్తూ అలానే ఉండిపోయాము ఆయన మమ్మల్ని ఓదారుస్తూ ఇలా అన్నారు ప్రియ శిష్యులారా మీరిలా దిగులు పడకూడదు మీరు గంధర్వపురం వెళ్ళండి మీకు ఎల్లప్పుడూ అక్కడ మా దర్శనం లభిస్తుంది భక్తులేని వారికి కనిపించక భక్తులకు మాత్రమే దర్శనం ఇవ్వదలచి ఇక్కడే గుప్త రూపంలో ఉంటాము మమ్మల్ని నమ్ముకొని కొలిచే భక్తుల ఇళ్లలో మేము ప్రత్యక్షంగా ఉంటాము పుష్యమి నక్షత్రంలో కూడిన ఆ శుక్రవారం నాడు ఆ శుభ సమయంలో శ్రీగురుడు ఆ పూలనావ మీద కూర్చొని నదీ మధ్యకు సాగిపోతూ ఒడ్డున నిలిచిన మా అందరితో చివరి మాటగా ఇలా చెప్పారు నాయనలారా మీకు సర్వశుభాలు ప్రాప్తించుగాక నలుగురు ఒక్కచోట చేరి మా చరిత్ర పారాయణం చేసేవారు అందులోని స్తోత్రాలు పఠించేవారు నామ సంకీర్తనం చేసేవారు మా ప్రీతికి పాత్రులవుతారు మా కథామృత గానం చేసేవారింట్లో నాలుగు పురుషార్థాలు సిద్ధులు నిత్య నివాసం చేస్తాయి జీవితమంతయు అష్టైశ్వర్యాలు అటు తర్వాత ముక్తి సిద్ధిస్తాయి మేము ఆనంద నిలయానికి వెళ్తున్నాము మేము అచటికి చేరగానే అందుకు గుర్తుగా మీ వద్దకు నాలుగు తామర పువ్వులు ఈ నదిలో తేలి ఆడుతూ వస్తాయి మీరు నలుగురు వాటిని ప్రసాదంగా తీసుకోండి మీరు వాటిని ప్రాణం కంటే ఎక్కువగా విలువైనదిగా భద్రపరచుకొని పూజించుకోవాలి ఇది మా ప్రమాణం దీనిని సంశయించరాదు అన్నారు ఆ నావ ముందుకు సాగి కొద్దిసేపట్లో కనిచూపు మేర దాటిపోయింది అయినా తాము ధరించిన వస్త్రంతో తమ తలను కూడా కప్పుకున్న వారి రూపం దివ్య తేజస్సుతో మా హృదయాలలో అలా నిలిచిపోయింది ఇలా శ్రీగురుడు తమ అంతిమ సందేశం ఇచ్చి ఆ పుష్పనావలో కొంత దూరం వెళ్ళి అకస్మాత్తుగా అంతర్హితులయ్యారు అంతలోనే ఆ పుష్పాసనం కానీ స్వామి కానీ కనిపించకపోయేసరికి మేమందరము కన్నీరు కారుస్తూ ఆ శూన్య ప్రదేశం కేసి చూస్తూ ఉండిపోయాము కొద్దిసేపటికి నదికి అవతలి నుండి ఒడ్డు నుండి ఒక పడవలో వచ్చిన కొందరు బెస్తవాళ్ళు మా వద్దకొచ్చి అయ్యా ఒక స్వామి తూర్పు ఒడ్డుకు వెళ్తుంటే మేము చూసాము వారి కాళ్లకు బంగారు పాదుకలు ఉన్నాయి వారు కాషాయ వస్త్రము చేతిలో దండము ధరి ఉన్నారు ఆయన మాతో మీరు వెళ్ళి మా శిష్యులతో మేము మీకు ఎదురైనట్లు చెప్పండి నాలుగు పువ్వులు నదీ జలాలపై కొట్టుకొని వారి వద్దకు వస్తాయి అవి తీసి వారికి ఇవ్వండి మా పేరు నరసింహ సరస్వతి మేము స్థూల రూపంతో కదలీవనం వెళుతున్నాము కానీ గుప్త రూపంలో ఎప్పటికీ గాన్గాపురంలోనే ఉంటాము అక్కడే ఎల్లప్పుడు మా సేవలో నిమగ్నమై ఉండమని చెప్పండి అని చెప్పారట వాళ్ళు ఆ విషయం మాతో చెప్తూ ఉండగానే నాలుగు తామర పువ్వులు నది లో కొట్టుకొని వచ్చాయి శ్రీగురుని ఆదేశం ప్రకారం ఆ బెస్తవారు వాటిని చూడగానే నదిలో దూకి ఈదుకుంటూ పోయి ఆ నాలుగు పువ్వులను తెచ్చి ఇచ్చారు వారి నుండి ఆ పువ్వులను అందుకని సాయం దేవుడు మా అందరికీ తలా ఒకటి ఇచ్చాడు అవి తీసుకొని మేము శ్రీగురిని స్మరించుకుంటూ నగరంలోని మఠం చేరుకున్నాము శ్రీగురుడు అక్కడి నుండి బయలుదేరి వెళ్ళినప్పుడు మమ్మల్ని సాగనంపిన గ్రామస్తులందరూ దిగులుగా ఆయన కనుమరుగయ్యే వరకు చూసి శ్రీగురిని గురించి మాట్లాడుకుంటూ మఠం చేరుకొని అక్కడ కూర్చున్నారు ఇంతలో అక్కడ అకస్మాత్తుగా అక్కడ శ్రీ నరసింహ సరస్వతి స్వామి యథాపూర్వం తమ స్థానంలో కూర్చొని కనిపించారు ఆయనను చూసి అందరూ ఆశ్చర్యచకితులై నమస్కరించి లేసేవరకి వారి రూపం అదృశ్యమైంది అంతటితో గ్రామస్తుల సంశయాలన్నీ మటుమాయమై మా అవతారమూర్తి సామాన్య మానవులను తలచడం ఎంతటి అపచారమో వారికి అర్థమైంది అందరూ ఆ సర్వగతానికి సాష్టాంగ నమస్కారం చేసుకొని తమ ఇళ్లకు వెళ్ళిపోయారు అప్పుడు నామధారకుడు స్వామి ఆ పువ్వులు ప్రసాదంగా పొందిన మహాత్ములు ఎవరు అని అడిగారు సిద్ధయోగి చెప్తూ ఉన్నారు స్వామికి శిష్యులెందరో ఉండేవారు వారిలో బాల సరస్వతి కృష్ణ సరస్వతి మాధవ సరస్వతి ఉపేంద్ర సరస్వతి ముఖ్యమైన వారు వీరేగాక ఆ శ్రీశైల యాత్ర సమయంలో సాయం దేవుడు నంది శర్మ నరహరి నేను మాత్రమే స్వామిని అనుసరించాము ఆ పువ్వులు ప్రసాదంగా లభించనివి మాకే నాకు దొరికిన ప్రసాదం ఇదిగో చూడు దీనిని భద్రంగా ఉంచుకొని మనస్సును నిశ్చలంగా గురు పాదాలపై నిలుపుకున్నాను అందుకు సాధనంగా ఈ గురుచరిత్ర కూర్చాను అంతేగాని గురుమహిమను పూర్తిగా వివరించడము మహామహితాత్ములకే మాత్రమే సాధ్యమవుతుంది ఇది ఇహంలో పురుషార్థాలను అటు తర్వాత పరమార్థాలను ప్రసాదిస్తుంది దీని పారాయణ వల్ల సుఖము పవిత్రత శాంతి కలుగుతాయి పాపాలు రోగాలు నశిస్తాయి అన్నారు శ్రీ గురుచరణం భవభయహరణం చదువుతుంటే నాకే కళ్ళల్లో నీళ్ళు ఆగలేదు ఇంతటితో యాభై ఒకటవ అధ్యాయము సమాప్తము శ్రీ దత్తాయ గురువే నమః శ్రీ శ్రీపాద నమః శ్రీ నరసింహ సరస్వతే సరస్వతేనమ నమ లోకా సుకినో భవంతు జై శ్రీరామ్